నమస్తే, NCN news కి స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. క్రీడలను రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయికి తీసుకువెళ్లేందుకు కృషి చేస్తాం: మంత్రి కందుల దుర్గేష్. క్రీడలు సంపూర్ణ వ్యక్తిత్వ వికాసానికి, శారీరక దారుఢ్యం పెరుగుదలకు ఎంతో దోహదపడతాయని, విద్యార్థి దశలో ప్రతి ఒక్కరూ క్రీడల పట్ల నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి దుర్గేష్ అన్నారు. సోమవారం రాజమహేంద్రవరంలోని దివాన్ చెరువు వద్ద శ్రీ ప్రకాష్ విద్యానికేతన్లో ఏర్పాటు చేసిన 68వ ఆంధ్రప్రదేశ్ అంతర్జిల్లాల హ్యాండ్బాల్ టోర్నమెంట్ 2024 క్రీడా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి కందుల దుర్గేష్, శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ, గోరంట్ల బుచ్చయ్య చౌదరితో కలిసి పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ, హ్యాండ్బాల్ అద్భుతమైన క్రీడని, ఈ ప్రాంతంలో అంత ప్రాచుర్యంలో లేని ఈ క్రీడ నేడు రాష్ట్రస్థాయి పోటీలో అందరికీ తెలిసే విధంగా నిర్వహిస్తున్న నిర్వాహకులను అభినందిస్తున్నానని అన్నారు. హ్యాండ్బాల్ ఒలింపిక్ గేమ్లో కూడా భాగమై ఉందని నిర్వాహకులు చెబుతున్నారన్నారు. త్వరలోనే బాల్ బ్యాడ్మింటన్తో పాటు మరో గేమ్ కూడా రాష్ట్ర స్థాయిలో నిర్వహించేందుకు సన్నద్ధంగా ఉన్నట్లు చెబుతున్నారని అన్నారు. రాష్ట్ర స్థాయిలో 13 ఉమ్మడి జిల్లాలలోని క్రీడాకారులందరూ ఈ టోర్నమెంట్లో పాల్గొనేందుకు రావడం శుభపరిణామంగా పేర్కొన్నారు. విద్యార్థులు చదువుతో పాటు క్రీడల పట్ల కూడా ఆసక్తిని చూపిస్తూ వారిలో ఉన్న క్రీడా నైపుణ్యాన్ని పెంపొందించుకునేందుకు ఇది చక్కని మార్గమన్నారు. క్రీడలు సంపూర్ణ వ్యక్తిత్వ వికాసానికి, శారీరక దారుఢ్యం పెరుగుదలకు ఎంతో దోహదపడుతుందన్నారు. విద్యార్థి దశలో ప్రతి ఒక్కరూ క్రీడల పట్ల విద్యార్థులు తమ నైపుణ్యాన్ని పెంపొందించుకోవడం ద్వారా మానసికమైన పురోగతితో ఉత్తమమైన విద్యార్థులుగా రాణిస్తారని తెలిపారు. రాజమండ్రి రూరల్ నియోజకవర్గం శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ, క్రీడాకారులు తమ ప్రతిభ నైపుణ్యాలతో రాష్ట్ర, దేశ స్థాయిలో ఉన్నత స్థానాలకు ఎదగాలన్నారు. జనాభా రీత్యా ప్రపంచ స్థాయిలో ముందంజలో ఉన్నప్పటికీ క్రీడల్లో కొద్ది వెనుకబడి ఉన్నామని, ప్రథమ స్థానంలో రాష్ట్రాన్ని నిలిపే విధంగా యువత ప్రతిభా నైపుణ్యాలను క్రీడల పట్ల ప్రదర్శించాలన్నారు. స్థానిక శాసనసభ్యులు, సభాధ్యక్షులు బత్తుల బలరామకృష్ణ మాట్లాడుతూ, రాష్ట్ర స్థాయి హ్యాండ్బాల్ టోర్నమెంట్ రాజానగరం నియోజకవర్గంలో నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని, ఈ క్రీడలకు వివిధ జిల్లాల నుంచి పాల్గొనేందుకు వచ్చిన క్రీడాకారులందరికీ అభినందనలు తెలియజేస్తున్నానన్నారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ క్రీడా జ్యోతిని వెలిగించి హ్యాండ్బాల్ టోర్నమెంట్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, శ్రీప్రకాష్ విద్యానికేతన్ యాజమాన్యం విజయప్రకాష్, ఫిజికల్ డైరెక్టర్లు, రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుంచి వచ్చిన క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
హలో.
నువ్వు అక్కడ ఉన్నావా? ఎక్కడ?
హలో.
ప్రకాష్.
Hello hello.
Prakash.
Sir sir.
Start చేసుకుంటాం. అదేవిధంగా వారితో పాటు
జిల్లా పతాకాన్ని
Thank you sir.
Okay, thank you all.
అతిథులందరికీ మరొకసారి Puttur కట్టు, చిత్తూరు క్రీడాకారుల కరకట్టు, తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కాణిపాక వరసిద్ధి వినాయకుని సాక్షిగా మీ ముందుకు వస్తున్న చిత్తూరు జిల్లా క్రీడాకారులు స్వామి ఆశీస్సులతో బయలుదేరిన మీరు బరిలో దిగితే మిరపకాటు ఎదురు వారికి తలపోటు ఆహ్వానం మీకు ముందుగా పలుకుతున్న గుంటూరు జిల్లా క్రీడాకారులకు స్వాగతం. ఇక్కడ జరుగుతున్నటువంటి హ్యాండ్బాల్ గుంటూరులో ఒక స్పోర్ట్ అకాడమీ అన్నది ఏర్పాటు చేయడం జరిగింది. విజయవాడ కనకదుర్గమ్మ ఆశీస్సులతో బయలుదేరిన మీరు ఇక సాగాలి మీ పోరు, ఎదురు లేదు మీకు. క్రీడాకారులు క్రీడా దుస్తులతో మేము ముందుకు వస్తున్నారు. స్వాగతం సుస్వాగతం అంటూ ఈస్ట్ గోదావరి టీం చక్కని క్రీడాకారులు స్వాగతం సుస్వాగతం అంటూ.
AP state inter.
Sir ముగ్గురు పట్టుకోండి సార్. ఎమ్మెల్యే కనబట్టలేదు. ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే కొంచెం ఎమ్మెల్యే.
68వ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అంతర్జిల్లాల హ్యాండ్బాల్ టోర్నమెంట్ని రాజమండ్రి Sri Prakash Vidyaniketan ప్రాంగణంలో నిర్వహించుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి యావన్ మంది విద్యార్థులకి కూడా శుభాశీస్సులు అందజేస్తూ, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి స్థానిక శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారు, అదేవిధంగా విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి Gorantla Butchaiah Chowdary గారు, అదేవిధంగా ఈ పాఠశాలకు సంబంధించినటువంటి ముఖ్య వ్యక్తి విజయప్రకాష్ గారు, అదేవిధంగా ఈ క్రీడలను ఇక్కడ ఆర్గనైజ్ చేయడానికి ప్రధాన కారకులైనటువంటి డిఈఓ గారు, వారికి సహకరిస్తున్నటువంటి జిల్లాలోని 50 మంది పీడీలకి, ఫిజికల్ డైరెక్టర్స్కి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ, హ్యాండ్బాల్ అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి క్రీడ. అయితే ఈ ప్రాంతంలో పరిచయం తక్కువ ఉన్నటువంటి ఈ క్రీడని ఇవాళ ఈ ప్రాంతంలో పోటీల్లో రాష్ట్ర స్థాయి పోటీగా నిర్వహించుకోవడం ద్వారా పూర్తి స్థాయిలో అందరికీ తెలిసే విధంగా నిర్వాహకులు ఏర్పాటు చేస్తున్నారు. అందుకు వారికి అభినందనలు తెలియజేస్తూ, దీన్ని ఒలింపిక్ గేమ్గా కూడా ఉన్నది అనేటువంటి మాట కూడా చెప్తున్నారు. అదేవిధంగా త్వరలోనే బాల్ బ్యాడ్మింటన్, అదేవిధంగా మరొక గేమ్ కూడా ఇక్కడ రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహిస్తామని చెప్తున్నారు. ఏదైనప్పటికీ కూడా ఎర్స్ట్వేల్ జిల్లాలు ఏవైతే ఉన్నాయో 13 జిల్లాలు, ఆ 13 జిల్లాలకు సంబంధించినటువంటి క్రీడాకారులు చాలా పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ ఈ క్రీడల్లో పాలు పంచుకోవడం అనేది చాలా గొప్పదైనటువంటి విషయం. కారణం ఏంటంటే ఇవాళ చదువు చదువు అనేటువంటి మాటతోటి కేవలం విద్యార్థిని చదువు చుట్టూ తిప్పేటువంటి పరిస్థితుల్లోంచి సంపూర్ణమైనటువంటి వ్యక్తిత్వ వికాసం రావాలంటే, శారీరక దారుఢ్యం రావాలంటే విద్యార్థి ఖచ్చితంగా క్రీడల్లో పాల్గొనాలి. అటువంటి క్రీడల్లో పాల్గొని పైగా చాలా విగరస్గా ఆడేటువంటి ఆట, వాళ్ళు పరిగెడుతూనే ఉండాలి, హ్యాండ్ పవర్ కూడా చాలా ఎక్కువ ఉండాలి, రిస్ట్ పవర్ కూడా చాలా ఎక్కువ ఉండాలి. ఇటువంటి క్రీడలో వాళ్ళందరూ పాలు పంచుకుని వారి శారీరక దారుఢ్యాన్ని పెంచుకోవడం మాత్రమే కాకుండా మానసిక పరమైనటువంటి పురోగతిని కూడా సాధించి ఉత్తమమైనటువంటి విద్యార్థులుగా వారు రూపొందడానికి ఈ క్రీడ చాలా ఉపయోగపడుతుందనేటువంటి మాట నమ్ముతూ.
రాష్ట్ర స్థాయిలోనూ దేశ స్థాయిలో కూడా ఉన్నత స్థానానికి ఎదగాలి.
క్రీడా రంగంలో వెనుకబడ్డ విధానాన్ని మార్చుకొని అద్వితీయమైన ప్రయత్నం ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. జనాభా రీత్యా ప్రథమ స్థానంలో ఉన్నాం వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా. చైనా కంటే ముందుకు వచ్చాం జనాభాలో, కానీ ఆటల్లో ఇంకా వెనకబడి ఉన్నాం. ఆటల్లో కూడా ప్రముఖ స్థానాన్ని పొందాల్సిన అవసరం ఉంది. ఒకప్పుడు హైదరాబాద్లో అనేక క్రీడా ప్రాంగణాలను ఏర్పాటు చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజున ఆప్రా అసోసియేషన్ గేమ్స్ కానీ అన్నీ కూడా బాగా జరిగినాయి. మరలా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో క్రీడా స్థలాలను అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. క్రీడలను ప్రోత్సహించాలన్నప్పుడు క్రీడా ప్రాంగణాలను అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. దానివైపు ప్రభుత్వం దృష్టి సారిస్తూ ఉంది. మీరు స్పోర్టివ్గా గెలుపుకోవడం సహజం, మరలా మరొకసారి గెలవడానికి ప్రయత్నం చేయాలి. వివిధ జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు అనుబంధం పెంచుకోండి. ఒక జిల్లా ఒక జిల్లా, శ్రీకాకుళం నుంచి అనంతపూర్ దాకా ఒక జిల్లా ఒక జిల్లా క్రీడాకారులు అందరూ అన్నదమ్ములా కలిసి మీ జిల్లా ఏంటి మీ జిల్లా ఏంటి అని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేయమని, ఆటల్లో అద్వితీయ స్థానం సాధించాలని కోరుకుంటూ సెలవు.
నుండి విచ్చేసినటువంటి విద్యార్థులందరికీ కూడా స్వాగతం తెలియజేస్తున్నాం. ఈ శ్రీ ప్రకాష్ విద్యా సంస్థల్లో ఇలాంటి స్పోర్ట్స్ జరగడం అనేది, అది కూడా మన తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలో ఉండడం, వీరు ఏర్పాటు చేయడం కూడా చాలా మంచి విషయంగా భావిస్తూ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను విజయప్రకాష్ గారికి. అదేవిధంగా ఈ స్పోర్ట్స్లో పాల్గొనే ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క శుభాభివందనలు తెలియజేస్తూ మనకి విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారు మాట్లాడవలసింది.